Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈ మధ్య వేమన మీద ఒక ఎపిసోడ్ చేయడం జరిగింది. ఆయన గురించి కాస్త వివరణ ఇస్తూ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన చెప్పిన కొన్ని పద్యాల్ని చెప్పడం జరిగింది. చాలామంది మిత్రులు ఆ వీడియోని స్వాగతించారు. కాకపోతే కొంతమంది ఆ పద్య పాఠాలను పెడితే బాగుంటుందని, మరికొంతమంది అర్థం కూడా చెబితే బాగుంటుందని కామెంట్ల రూపంలో తెలియజేయడం జరిగింది. పాఠాలు ఇవ్వడం వరకు ఇబ్బంది లేదు, కానీ అర్థం చెప్పడం అంటే నాకు కొంచెం బాధగానే ఉంది. ఎందుకంటే అంతకుముందు ఏ కవి చేయని రీతిలో ప్రజల భాషలో ప్రయోగం చేసి పద్యాలు రాశాడు ఆయన. అంతకుముందు ఉన్న కవులందరూ కూడా ఏదో ఒక్క కులానికి చెందినవారే అన్న సంగతి మనకు తెలుసు. వాళ్ళు పురాణ ఇతిహాసాలకి, వేదాలకి, ఉపనిషత్తులకి, స్మృతులకి భాష్యాలు చెప్పారు, అనువాదాలు చేశారు తప్ప సమాజానికి ఉపయోగపడే రచనలు ఏం చేయలే. వాళ్ళు ఎవరో ఆ కథ ఏమిటో మీ అందరికీ తెలుసు. తొలిసారిగా సమాజంలో ఉన్న రుగ్మతల మీద పోరాటం చేసిన వ్యక్తి వేమన అనుకుంటాను నేను. ఆ తర్వాత చాలామంది వచ్చారు, కానీ ఆ క్రమంలో వేమనలాగా అర్థమయ్యే భాషలో, ప్రతి వాళ్ళకి అర్థమయ్యే భాషలో పద్యాలు చెప్పిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ తర్వాతి కాలంలో వేమన్ని గుర్తు తెచ్చేలాగా నార్ల వెంకటేశ్వరరావు గారు నవయుగాల బాట పేరు మీద కొన్ని పద్యాలు రాశారు. కానీ ఆ స్థాయిలో, వాళ్ళిద్దరూ రాసిన స్థాయిలో మరెవరూ ఈ రకమైన ప్రయోగం చేయలేదని అనుకుంటాను. వేమన భావజాలం కాలక్రమంలో మారుతూ వచ్చిన కారణంగా ఆయన పద్యాల్లో కూడా ఆ ధోరణి కనిపిస్తూ ఉంటుంది. దైవ విశ్వాసం మీద, దేవుళ్ళ పేరుతో జరిగే తంతుల మీద, మూఢనమ్మకాల మీద వేమన తనదైన శైలిలో చక్కగా వ్యంగ్యం ధ్వనిస్తూ పద్యాలు చెప్పడం జరిగింది. ఈవేళ చాలామంది శకునాలు చూస్తూ ఉంటారు. ఫాలపక్షి శకున ఫలమినిచ్చునందరూ ఫాలపక్షికేమి ఫలము తెలియు, తనదు మేలుకీళ్ళు తనతోడనుండగా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. కాషాయం కట్టి మేము సన్యాసులు అని చెప్పే దొంగ స్వాములను ఉద్దేశించి ఆయన చెప్పిన పద్యాలను గతంలోనూ చెప్పాను, ఇప్పుడు మరొకటి చెబుతాను. మనసు నిలుపలేని మాయా విరక్తులు మనసు పడుదరేల మగువ కొరకు, సంతపాప పొత్తు సన్యాసి జారడా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. చాలామంది దేవుడి పేరు మీద ఉపవాసాలు ఉండడం, దేవుడికి నైవేద్యాలు పెట్టడం చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళని ఉద్దేశించి కూడా ఆయన చాలా వ్యంగ్యంగా ఒక్క పొద్దులుండి వంగి నీళ్లలో మునిగి కూడు వండి వేల్పు కుడువు మనుచు దాని నోరు కట్టి తామె తిందురు కదా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. కొంతమంది మోక్షం పేరిట, ముక్తి పేరిట, లేదా మేము జపం చేసుకుంటాం అని చెప్పి అడవుల్లోకి పోతూ ఉంటారు. కొండల్లోనూ గుహల్లోనూ మేము తపస్సు చేస్తున్నాం అక్కడ అని చెబుతూ ఉంటారు. అటువంటి వాళ్ళని ఉద్దేశించి ఓ పద్యం చెప్పాడు. గుహలలోన జొచ్చి గురువుల వెతకంగా క్రూరముఖం ఒకటి తారసిల్లిన ముక్తి మార్గం అదియే చూపు ముందుగా అన్నాడు వేమన. ఇంకా ఎంతకంటే వ్యంగ్యంగా సూటిగా చెప్పడం సాధ్యం కాదేమో. తిరుమలకును పోవ తురక దాసరి కాడు, కాశికేగ పంది గజము కాదు, కుక్క సింగమగునే గోదావరికి బోవ విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అవి పుణ్యక్షేత్రాలు, అక్కడికి వెళ్తే మాకేదో కలిసి వస్తుంది, మోక్షం వస్తుంది, మా పాపాలన్నీ కొట్టుకుపోతాయి అని చెప్పి వెళ్ళే వాళ్ళ గురించి వ్యంగ్యంగా చెప్పిన పద్యం అది. కుల వ్యవస్థ గురించి కూడా ఆయన చాలా ఘాటుగానే స్పందించాడు. మాలవాననంటి మరినీళ్ల మునిగితే కాటికేగినప్పుడు కాల్చుమాల, అప్పుడంటిన అంటూ ఎప్పుడెందేగినో విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు కొన్ని పద్యాల్ని ఈ వీడియోకి అటాచ్ చేస్తున్నాను, వేమన చెప్పిన వాటిని దయచేసి తిలకించండి. అవి అయిపోయిన తర్వాత, అవి చూసిన తర్వాత మళ్ళీ కొన్నింటిని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది.
చూశారు కదా మిత్రులారా, వేమన చెప్పిన పద్యాల్లో మరికొన్నింటిని ఇప్పుడు చూద్దాం. పుష్కర స్నానాల పేరు మీదో, పుణ్యనదుల్లో స్నానాల పేరు మీదో మాకు మోక్షం వస్తుంది, పాప ప్రక్షాళన జరుగుతుంది అని చెప్పి భక్తులు రకరకాల కథనాలు వినిపిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వేమన ఒక పద్యం చెప్పాడు. నీళ్లు మునగనేల, నిధులు మెట్టగనేల, మనసి వేల్పునకు మొక్కనేల, కపట కల్మషములు కడుపులోనుండగా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. భారతాన్ని పంచమ వేదం అంటూ ఉంటారు హిందువులు. దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఆయన దాన్ని తప్పుపడుతూ ఒక పద్యం చెప్పాడు. పంచమ వేదంబు భారతంబొగునని పొగిడి రేలజనులు బుద్ధి లేక హింసకార్యంబు తమకిష్టమేలాయరా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. భారతం అంటే హింసకార్యం కదా, దాన్ని వేదం అని చెప్పి పొగడ్డం ఏమిటి అని చెప్పి చురకలేశాడు. ఇవాళ సమాజంలో ఉన్న కుల వ్యవస్థ గురించి మనందరికీ తెలుసు. దానాలు ఇవ్వాలంటే బ్రాహ్మణులకు మాత్రమే దానం పుచ్చుకునే అర్హత ఉందని స్మృతులు చెప్పాయి. దాని మీద వేమన తనదైన శైలిలో ఒక పద్యం చెప్పాడు. బ్రాహ్మణులకు పెట్ట ఫలము కద్దందురు, కుక్కలకు పెట్ట కొదువ ఏమి, ఇందునందు జీవుడు ఏకమై ఉండడా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. బారిడేసి జడలు భస్మంబు పోతలు మరునితోడ మారు మలయగలరు, ముంజికోకలెల్ల లంజికోకల కాయే విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పి దొంగస్వాములను ఉద్దేశించి మరో పద్యం చెప్పాడు. ఈవేళ జంధ్యం వేసుకునే అర్హత స్మృతుల ప్రకారం బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకే ఉంది. కొన్ని బీసీ కులాల్లో ఉన్నప్పటికీ అది లెక్కలోకి రాదు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కులాల్లో కూడా జంధ్యం వేసుకునే అర్హత పురుషులకే ఉంది తప్ప స్త్రీలకు లేదు. దీన్ని ఎత్తి చూపుతూ వ్యంగ్యంగా వేమన వడుగు ద్విజులకు కడుముఖ్యమందురు, వడుగు చేసెదమని వదరకొనుచు, కడుగు తాగి కాకి కర్రు కర్రు అన్నట్లు విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ద్విజులు అంటే ఏంటి? ద్విజ, రెండు జాలు ఉన్నవాళ్ళు అంట. అంటే రెండు జన్మలు ఎత్తిన వాళ్ళు ద్విజులట. పుట్టుకతో ఒక జన్మ, జన్యం వేసుకుంటే మరో జన్మ వస్తుందట వాళ్ళకి. దీన్ని తప్పుపడుతూ వేమన ఇంకో పద్యం చెప్పాడు.
తల్లిగన్న తల్లి తన తల్లి పినతల్లి తండ్రి తల్లి తాత తల్లి ఎల్ల శూద్రులైరి ఏటి బాపడుతాను విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. బ్రాహ్మణులు మేము వడుగు చేసుకుంటాం, వెడుగు చేసుకుంటే మాకు దానం పుచ్చుకునే అర్హత వస్తుందని చెబుతారు. తల్లిగన్న తల్లి తన తల్లి పినతల్లి తండ్రి తల్లి తాత తల్లి ఎల్ల శూద్రులైరి. ఎందుకు శూద్రులయ్యారు? నిన్న కన్న తల్లులు అందరూ కూడా తండ్రి తరపు నుంచి చూసినా తల్లి తరపు నుంచి చూసినా వాళ్ళందరూ శూద్రులే. ఎందుకంటే వాళ్ళకి జంధ్యం వేసుకునే అర్హత లేదు ఆడవాళ్ళకి. అలా జంధ్యం వేసుకునే ఆడవాళ్ళకి అర్హత లేని ఆడవాళ్ళకి పుట్టిన మీకు జంధ్యం వేసుకున్నంత మాత్రాన ద్విజత్వం ఎలా వస్తుంది అని చెప్పి ఆయన వ్యంగ్యంగా ప్రశ్నించాడు. అంటే మా మతం స్త్రీలను చాలా గొప్పగా గౌరవిస్తుంది అని చెప్పేవాళ్ళు వేమన చెప్పిన ఈ పద్యానికి సమాధానం చెప్పాలి. మరి ఈ రకమైన పద్యాలు వేమన చాలా చెప్పడం జరిగింది. అన్నింటినీ ఇక్కడ చెప్పడం సాధ్యం కాదు, కానీ మరోసారి కొన్ని వేమన పద్యాలని మీ ముందు పెడతాను, చూడండి. చూశారు కదా మిత్రులారా, రాముడు లంకకి వెళ్ళడానికి వారధి కట్టాడు అన్న దాని మీద కూడా వేమన తనదైన శైలిలో ఒక పద్యం చెప్పాడు. అగ్నిబాణము చేత అంబు దింకినప్పుడే రాముడు అవలికేగు లావు మరచి వరుస కొండలు మోసి వారధేల కట్టే విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. కొంతమంది మేము బ్రహ్మవేత్తలం అంటూ ఉంటారు. బ్రహ్మవేత్తలమని పౌరుషం పాడారు, బ్రహ్మమేమి దాని భావమేమి, తెలుపో నలుపో ఎరుపో తెలిసిన పలుకుడి అన్నాడు వేమన. అబ్బే మేము వేదాలు చదివాం, వేదాలంటే ఈ దేశ గౌరవానికి ప్రతిష్టకి సూచికలు అని చెప్పి చెప్పేవాళ్ళు కొంతమంది. ఒక్క మాటలో వేదాలు గాలి తీసాడు వేమన. వేద విద్యలల్లో వేశ్యల వంటివి భ్రమలు పెట్టి తేట పడగనీవు అన్నాడు. మరి ఈ రకంగా వేమన పద్యాలు కనుక చూసినట్లయితే చివర్లో ఆయన సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని కాంక్షిస్తూ ఉర్వివారికెల్లా ఒక్క కంచము పెట్టి అని చెప్పి మరొక పద్యాన్ని రాశాడు.
అంటే ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరూ సోదరభావంతో ఉండాలి. ఈ పద్యాలన్నింటినీ కూడా మీకు ఇప్పుడు నేను చెప్పినవి చెప్పనివి కూడా మరికొన్ని ఈ వీడియోకి బిట్లు బిట్లుగా అటాచ్ చేయడం జరిగింది. ఆసక్తి ఉన్న మిత్రులు గమనిస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.